ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిష్యానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశము మానసిక రుగ్మతలు, వాస్తు జ్యోతిష్యాలు. నేటి సమాజంలో చాలామందిలో మనోవ్యధ, మానసిక రుగ్మతలు కనిపిస్తున్నాయి. కొంతమంది చిన్న కారణానికి కూడా చాలా ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతుంటారు. మరికొంతమంది కారణమే లేకుండా అనవసరంగా ఆలోచిస్తూ బాధపడుతూ తమ చుట్టూ ఉన్న వారిని కూడా బాధ పెడుతుంటారు. దీనికి కారణము పంచమ స్థానంలో జాతకుండంలో పంచమ స్థానంలో దోషాలు, పంచమానికి 6, 8 స్థానాలతో సంబంధాలు, పంచమంపై పాపగ్రహాల ప్రభావం, వ్యక్తిగత శరీరానికి సంబంధించి ఆజ్ఞాచక్రము, సహస్రార చక్రము, స్వాధిష్టాన చక్రంలో దోషాలు, ఇంట్లో హై పవర్ నెగిటివ్ ఎనర్జీసు మరియు వాయువ్య దోషాలు. సో జాతకుండల పరిశీలన, ఫోటోగ్రాఫ్ స్కానింగ్ ద్వారా వాస్తవ కారణాన్ని కనుక్కొని పరిహారాలు చేయటం ద్వారా.